ఇక్కడ సెకండ్ విడత చూస్తున్నాం రిజల్ట్. పదిహేనో తారీఖు పేపర్ అంటే సెకండ్ విడత పద్నాలుగు జరిగింది కదా ఎలక్షన్. సో పదిహేను రోజు వచ్చిన రిజల్ట్ గురించి చూస్తున్నాం. రెండో విడతలోను కాంగ్రెస్ సభ అని రాశారు. సో ఐదు వందల అరవై ఐదు ఊర్లలో ఓట్లు జరిగితే మూడు వందల ఇరవై ఏడు మంది సర్పంచులు గెలుపు గెలుపొందిరని రాశారు. నూట నూట అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్, ముప్పై చోట్ల బీజేపీ మద్దతుదారులు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో సగటున ఎనభై ఐదు శాతం పోలింగ్ అయిందని చెప్పేసి రాసిరనమాట. సో ఫస్ట్ విడతతో పోల్చుకుంటే రెండో విడతలో బీజేపీ కొన్ని ఎక్కువ చోట్ల గెలిచింది. సో దాని గురించి రాశారు. చెయ్యెత్తిన పల్లెలు మహబూబ్ నగర్ జిల్లాలో కాంగ్రెస్ తొంభై ఎనిమిది, బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది. నాగర్ కర్నూలులో పోటాపోటీ. నాగర్ కర్నూలు జిల్లాల పరిధిలోని బిజినాపల్లి, నాగర్ కర్నూలు, తిమ్మాజిపేట రెండో విడతలో మొదటి విడతలో మూడు మూడు మండలాలు జరిగినాయి. సో తెలకపల్లి, తాడూరు మండలం మొదటి విడతలో జరిగింది. ఇక్కడ రెండో విడతలో వచ్చేసి మొత్తం ఐదు మండలాలు ఐదు మండలాలు రెండో విడతలో బిజినపల్లి, నాగర్ కర్నూలు, తిమ్మాజిపేట రెండో విడతలు జరిగినాయి. కొల్లాపూర్ పరిధిలోని పెద్ద కొత్తపల్లి, కోడేరు, కొల్లాపూర్, పెంట్లవెల్లి మండలాల్లో యాభై నూట యాభై ఒక్క గ్రామ పంచాయతీలు ఎన్నికలు జరిగినాయి. మొత్తం డెబ్బై ఎనిమిది జీపీల్లో కాంగ్రెస్ బలపరిచిన వారు సర్పంచులు సర్పంచుల పీఠాలను కైవసం చేసుకున్నారు. అరవై చోట్ల బీఆర్ఎస్ మద్దతుదారులు గెలుపొందారు. ఇది నాగర్ కర్నూలు జిల్లా ఓవరాల్గా. సో నారాయణపేటలో కాంగ్రెస్ పైచే అంటే ఇది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా గురించి రాశారనమాట. జిల్లాలు విడిపోయింది కదా, మొత్తం అరవై నాలుగు మండలాలు పాత పాలమూరు జిల్లాలో. సో ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాకి ఇరవై మండలాలు, వనపర్తి జిల్లాకు మరి ఎన్ని ఉన్నాయో మొత్తం అరవై నాలుగు మండలాల్లో ఐదు జిల్లాలు అనమాట. నారాయణపేట, మహబూబ్ నగర్, గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు. సో ఇక్కడ పల్లెలు పోటెత్తాయి. తూడుకుర్తిలో పోలింగ్ కేంద్రాల నుంచి ఓటర్లు ఓటు వేస్తున్న ఎమ్మెల్సీ కూచికుల్ల దామోదర్ దామోదర్ రెడ్డి గారు, సిరాగురు చూపిస్తున్న రాజేష్ రెడ్డి దంపతులు. అలాగే సెకండ్ విడత నాగర్ కర్నూలు నియోజకవర్గంలో మండలం ఉంది కాబట్టి తురుకుర్తి సెకండ్ ఫేజ్లో వచ్చింది. సో రెండో విడత పోలింగ్ మనం సర్పంచులు ఎవరు ఏ ఊర్లో సర్పంచ్ ఏదైనా చూద్దాము. సో ఇక్కడ ఏంటంటే ఆ ఇద్దరికి స్వగ్రామంలో చుక్కెదురు. దమగ్నాపురంలో ఎమ్మెల్యే జిఎంఆర్కు షాక్. దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి సొంత ఊర్లో ఓడిపోయిందంట. నూట ఇరవై ఓట్ల మెజార్టీతో బీఆర్ఎస్ మద్దతుదారు విజయం. ధన్వాడలో కోడలు ఎమ్మెల్యే పర్ణికారెడ్డి, అత్త ఎంపీ డీకే అరుణది పైచేయి. ధన్వాడలో కోడలు కోడలు ఎమ్మెల్యే పర్ణికారెడ్డిపై అత్త ఎంపీ డీకే అరుణదే పైచేయి. అంటే ఈ పర్ణికారెడ్డి అంటే ఇప్పుడు నారాయణపేట ఎమ్మెల్యే ఈమె. సో డీకే అరుణ అంటే ఈమె మన మహబూబ్ నగర్ ఎంపీ అనమాట. వీళ్ళిద్దరు అత్త కోడళ్ళు అనమాట. సో అన్న బిడ్డ అనుకుంటామే పర్ణికారెడ్డి డీకే అరుణ గారికి. సో ఈమెని బీజేపీ పార్టీ గెలిచింది అన్నట్టు రాసిండు. ఆరు వందల పదిహేడు ఓట్ల తేడాతో కాంగ్రెస్ మద్దతుదారుపై బీజేపీ బలపరిచిన అభ్యర్థి గెలుపు. నాగర్ కర్నూలులోని సొంత ఊరులో తూడుకుర్తిలో పట్టు నిలుపుకున్న కూచికుల్ల. అంటే ఎమ్మెల్యే సొంత ఊరు తూడుకుర్తి కాబట్టి నాగర్ కర్నూలు ఎమ్మెల్యే ఊర్లో పట్టు గెలిచింది అని రాసిండు. సో రిజల్ట్ ఏముందని చూద్దాం.
సర్పంచులు ఏ ఊరు సర్పంచ్ ఎక్కడొచ్చింది అనేది చూద్దాం. కందనూల్లో హోరాహోరీ. కాంగ్రెస్కు నాగర్ కర్నూలు జిల్లాలో కాంగ్రెస్కు డెబ్బై ఎనిమిది, బీఆర్ఎస్కు అరవై స్థానాలు. తిమ్మాజిపేట మండలంలో బీఆర్ఎస్కి అధికం. పెద్దకొత్తపల్లి మండలం మినహా అన్ని చోట్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటాపోటీ. స్వల్ప తేడాతో సర్పంచ్ గిరి కోల్పోయిన అభ్యర్థులు. కొల్లాపూర్ మండలం మంచాలకట్ట యూత్లంతా ఓటేసి చేతి గుర్తు చేతి చూపిస్తారు, అందుకే అలా ఫోటో వేసారు. నాడు భర్త నేడు భార్య. కేటిదొడ్డి మండలం సోంపురం సర్పంచ్గా తిక్కన్న రెండు వందల రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు. ఈ నెల పదకొండు ఎన్నికల్లో దిక్కన్న భార్య సరోజనమ్మ సర్పంచ్ గెలుపొందారు. పోయినసారి అలా భర్తనంటే ఇప్పుడు అలా భార్య అని ఇచ్చారు. ఇక్కడ ఫస్ట్ విడతలో తొంభై ఐదేళ్ల ముసలాం వేస్తే ఇక్కడ తొంభై రెండేళ్ల వృద్ధుడు వేసిండు. ధర్మారెడ్డి అంటే ఆయన పేరు. గద్వాలలో ఆయన వివరాలు ఇచ్చారు. హస్తం హవా రెండో విడతలను చేయెత్తిన ఓటర్లు అక్కడక్కడ వికసించిన కమలం. కమలం అంటే బీజేపీ పార్టీ. సో చాలా తక్కువ చోట్ల గెలిచింది. మొన్న mp ఓట్లతో పోల్చుకుంటే యాక్చువల్లీ ఇప్పుడు బీజేపీ సెకండ్ ప్లేస్లో ఉండాలి. కాంగ్రెస్ గెలిచింది కాబట్టి mp ఓట్ల పరంగా చూస్తే బీజేపీ సెకండ్ ప్లేస్ మొత్తం ఏడు ఏడు అసెంబ్లీ స్థానాల్లో నాగర్కర్నూలు పార్లమెంట్ పరిధిలో. సో అటువంటిది చాలా తక్కువ స్థానాలు గెలిచింది. అక్కడక్కడ క్యాండిడేట్ల పరంగా గెలిచారు అనమాట. చాలా మటుకు పార్టీ పరంగా కంటే క్యాండిడేట్ల పరంగానే వాళ్ళు గెలిచిన సందర్భాలే ఎక్కువ ఉన్నాయి. చల్లని ఓటుతో విజయం. ఇక్కడైనా చల్ల అంటే సమానం వచ్చినాయంటే సమానం వచ్చినప్పుడు చల్లని ఓటు ఉంటుంది కదా, ఆ ఓటు ఎక్కడ ఎవరికి కోసం పడ్డదని డిసైడ్ చేసి స్కేల్ పెట్టి కొలిచి వీళ్ళు డిసైడ్ చేశారంట. చిన్న చింతకుంట మండలం గూడూరులో చిత్రమైన పరిస్థితి నెలకొంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున శేఖర్, అదే పార్టీ రెబల్గా భీమన్న గౌడ్ పోటీ పడ్డారు. ఆదివారం పోలింగ్ అనంతరం కౌంటింగ్ చేయగా ఇద్దరికి సమానంగా వచ్చినాయంట. ఇద్దరు కాంగ్రెస్ పార్టీ, ఒకరేమో అలా ఎమ్మెల్యే చెప్పిండు, ఇంకొక ఆయనేమో సొంతంగా నిలబడ్డాడు. టికెట్ అంటే ఏం లేదు కదా సర్పంచ్లకు. సో జస్ట్ మద్దతు మన పార్టీ తరఫున పలానా ఆయన నిలబెడుతున్నామని చెప్పడం, వాళ్ళ కోసం కార్యకర్తలు పనిచేయడం అంతే. సో ఎమ్మెల్యే వచ్చిన అది చీటీ వేస్తామంటే ఇద్దరికి సమానం వచ్చినాయి కదా, టాస్ లేదా చీటీ వేస్తామంటే వద్దని చెప్పారట. సో అప్పుడు ఎంఆర్ఓ వచ్చేసి మళ్ళీ రెండు సార్లు కౌంటింగ్ చేస్తే కూడా అట్లనే వచ్చినట్ట, సేమ్ వచ్చినట్ట. దీంతో చెల్లని ఓట్లు తీసుకొని పరిగణించి పక్కన పెట్టిన ఓట్లు పరిశీలించి అందులో గుర్తులపై సక్రమంగా ఓటు పడిన పత్రాన్ని స్కేల్ ద్వారా కొలిచి చేసిన సర్పంచ్ ఎన్నిక పూర్తి చేశారు. ఉత్కంఠపూర్లో సర్పంచ్గా భీమన్న గౌడు ఒక్క ఓటుతో అదృష్టం వరించింది. రెబల్ అభ్యర్థి గెలిచిండనమాట. పార్టీ తరపున శేఖర్కి ఇస్తే ఈయన రెబల్గా ఈయన గెలిచాడు.
సో జిఎల్ బిఎల్ఓల తప్పిదం, ఓటర్లకు శాపం, సంబంధం లేని వార్డులకు ఓటర్ల బదిలీ. ఈ ఊర్లో ఉంటారు కదా అంగన్వాడీ టీచర్ ఓట్లు బిఎల్ఓలు ఉంటారు కదా, వీళ్ళు ఒక ఓట్ల ఒక వార్డులో ఓట్లు ఉంటే వాళ్ళ ఓట్లు ఉంటే ఇంకో వార్డులో అట్లా ఒక ఇంట్లో నలుగురు ఉంటే వార్డుకు ఒకరిని వేసినట్టుంది, అట్లా పొరపాటు జరిగిందని రాశారు. తనయుడి తర్వాత తల్లి. కోడేరు మండలం మైలారంలో తనయుడి తర్వాత తల్లి సర్పంచ్గా ఎన్నికైంది. మళ్ళా మైలారంలో గత ఎన్నికల్లో వేణుగోపాలరావు సర్పంచ్గా గెలిచారు. ఈ ఎన్నికల్లో గ్రామం జనరల్ మహిళగా రిజర్వ్ అయింది. దీంతో వేణుగోపాలరావు తన తల్లి శారదమ్మను కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో దింపిన. గ్రామంలో మొత్తం పదమూడు వందల ముప్పై మూడు ఓట్లు ఉన్నాయట. శారదమ్మ తన ప్రత్యర్థిపై ఆరు వందల యాభై మూడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారట. సో పోయినసారి అలా కొడుకంటే ఇప్పుడు ఆమె గెలిచిందని రాశారు. లేడీస్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆమె నిలబడ్డది. సో నెక్స్ట్ మండలాల వారీగా ఏ మండలం ఏదైనా రాసిరమో చూద్దాం. సో ఇక్కడ రెండో విడతల గెలుపొందిన సర్పంచులని రాసి జూమ్ చేస్తుంది. దీన్ని జూమ్ చేస్తే పెద్దగా వస్తుంది. మొదట నార్కల్ మండలం రాసిరు. నార్కల్ మండల వివరాలు. లక్ష్మి తూడుకుర్తి కాంగ్రెస్, ఈమె ఎమ్మెల్యే నార్కల్ ఎమ్మెల్యే వాళ్ళ సొంత ఊరు తూడుకుర్తి గ్రామంలో లక్ష్మి ఈమె పేరు, ఈమె గెలిచిందనమాట. Srinivasulu Mantati B R S, Krishnaiah Ganyagula B R S, Pujavathi Puljala B R S. ఇక్కడ పుల్జాల తా నార్కల్ మండలంలో పుల్జాల ఉంది కదా అక్కడ. Surabhi Peddamudunuru Congress. Next Manemma Peddapur Congress. Narasimha Reddy Narasimha Reddy అని స్పెల్లింగ్ తప్పు రాసినట్టుంది, Venkatapur Congress. Sugunamma Bondalapalli B R S. Tukaram Reddy Kummera Congress. Vasudevudu Vanapatla ఉమ్మడి అభ్యర్థి. అంటే వీళ్ళు ఆయన బీజేపీకి వెళ్ళి మరి బీఆర్ఎస్కి వెళ్ళి మరి ఏదో ఉమ్మడి అభ్యర్థి అని రాశారు. ఏ రెండు పార్టీలు జత కలిసినాయి అనేది తెలియదు. కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసిందా లేకుంటే కాంగ్రెస్ బీజేపీ కలిసిందా బీజేపీ బీఆర్ఎస్ కలిసిందా తెలియదు. K Geetha Sripuram Congress. Kotla Ashok Reddy Gudipalli Congress. Next మొత్తం ఇవ్వకుండా కొన్ని మాత్రమే ఇచ్చినట్టుంది. చాలా ఊర్లు ఉంటాయి నార్కన్లో, అన్ని జస్ట్ మనకు పది గల ఇచ్చినట్టుంది అంతే. బిజినపల్లి మండలంలో ఆమె ఈమె పేరు Sivaleela, Lattupalli Congress party. Prashanth Reddy Vasanthapur Congress. Kongari Shankar Shayanpalli B R S. Sarojinamma Kalvakuntla Thanda Congress. Muninder Naik Chinnapeeru Thanda Congress. ఇదంతా ఇది బిజినపల్లి మండలం, మొత్తం తండాలే ఎక్కువ ఉంటాయి అక్కడ. Narasimha Reddy Venkatapur B R S. Indiramma Khanapur B J P. ఇక్కడ కూడా బీజేపీ బీఆర్ఎస్ పొత్తులో భాగంగా ఈమె బీజేపీ తరఫున నిలబడి గెలిచింది. So Ramakrishna Palem B R S, Koteshwar Alipur B R S, Jyothi Gauraram Thanda B R S. తండాల్లో ఎక్కువ బీ బీఆర్ఎస్ గెలిచినట్టుంది. Nagireddy Veldanda B R S, Are Ramchander Keemyatanda Congress, T Sugunamma Nandi Vaddeman B R S, Midde Indira Bijinapally Congress rebel. కా మండల కేంద్రంలో మిద్దె ఇందిర కాంగ్రెస్ రెబల్గా పోటీ చేసి గెలిచిందనమాట. సో ఎండి జై జైనులాబ్దిన్ జైనులాబ్దిన్ గౌరారం కాంగ్రెస్. బిజినపల్లి మండలంలో కూడా గౌరారం ఉంది, అక్కడ ఈయన కాంగ్రెస్ తరఫున గెలిచాడు. పెంట్లవెల్లి మండలానికి చూస్తే Saritha Gopalapuram B R S, Gopinayak Engampalli Thanda Congress, Dharmateja Konduru Congress, Suligiri Padma Jatpol Congress, Chandramma Manchalakatta Congress, Balaraju Singavaram B R S, Madugam Sirisha Malleswaram Congress, Parasuramulu Tadakala Thanda B R S, K Venkataswamy Madhavaswamy Nagar B R S, Chittemma Pentlavelli B R S. మండల కేంద్రంలో బీఆర్ఎస్ గెలిచింది పెంట్లవెల్లి మండలంలో. సో తిమ్మ ఇక్కడ కొల్లాపూర్ తాలూకాలో మొత్తం కూడా బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకొని వాళ్ళు ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. సో బీఆర్ఎస్ కేటాయించిన వారి పేరు బీఆర్ఎస్ అని రాశారు. తిమ్మాజిపేట మండలంలో వెంకటయ్య అప్పాయిపల్లి అప్పాజిపల్లి బీఆర్ఎస్, చంద్రకళ ఆవంచ బీఆర్ఎస్. ఈ జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి వాళ్ళ ఊరిది ఆవంచ అనేది. సో తిమ్మాజిపేట మండలంలో సో అక్కడ బీఆర్ఎస్ గెలిచింది. ఆ ఎర్రోళ్ల నాగమ్మ గొరిట బీఆర్ఎస్, కే Kethavath Mounika Gummakonda B R S, Krishna Hemla Nayak Thanda B R S, Shyam Ippalapalli B R S, Vivek Marepalli B R S, Ramadevi Marikal B R S, Pushpa Nerallapalli B R S. మన నార్కల్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి వాళ్ళ ఊర్లో బీఆర్ఎస్ గెలిచింది. పుష్ప ఆమె పేరు, లేడీస్కి వచ్చినట్టుంది. A Kavitha Pothireddipalli B R S, K Kavitha Thimmajipet B R S, P Hussaini Tummalakunta B R S, Tirupati Reddy Ammapalli Congress, Bhaskar Goud Koduparthi Congress, Suresh Lakshman Naik Thanda Suresh Lakshman Naik Thanda Congress, Neela Pullagiri Congress, ఈమె పేరు నీల, వాళ్ళ ఊరు పుల్లగిరి. సో రాజు రాళ్ళ చెరువు తండా కాంగ్రెస్, వెంకటేశ్వరమ్మ వెంకాయపల్లి కాంగ్రెస్. నెక్స్ట్ పెద్దకొత్తపల్లి మండలం చిట్టి చంద్రబండ తాండా ఈమె కాంగ్రెస్, సూర్యనారాయణమ్మ వెన్నచర్ల కాంగ్రెస్. ఈ పెద్దకొత్తపల్లి మండలంలో మాజీ ఎంపీ ప్రతాప్ గౌడ్ వాళ్ళ ఊరు ఇది వెన్నచర్ల. సో వాళ్ళ అమ్మ నిలబడి గెలిచిందనమాట. సో వెన్నచర్లలో ప్రతాప్ గౌడ్ వాళ్ళ అమ్మ గెలిచింది కాంగ్రెస్ తరఫున. యాదగిరి కొత్తయాపట్ల కాంగ్రెస్, లక్ష్మణరావు గంట్రావుపల్లి కాంగ్రెస్, ప్రసన్న దేవుని తిరుమలాపూర్ ఉమ్మడిగా అంటే బీజేపీ బీఆర్ఎస్ పొత్తులో ఈమె గెలిచిందన్నమాట ప్రసన్నని. సో గౌసోద్దీన్ దేదినేనిపల్లి కాంగ్రెస్, సో ఇంకా చాలా ఊర్లు మిస్ అయినాయి. పెద్ద కార్పంలా పెద్ద కార్పంలా బీజేపీ గెలిచింది. ఇక్కడ పెద్ద కొత్తపల్లి మండల కేంద్రం కూడా బీఆర్ఎస్ గెలిచింది. సో ఇంకా కొన్ని ఊర్లు ఇవ్వలే, మరి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ రాలేదా ఏందో కానీ మొత్తం మీద అయితే చాలా చోట్ల ప్రజలు ఎట్లా తీర్పిచ్చారంటే, సో కొత్త అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు, కొత్త వారికి అవకాశం ఇచ్చారు. ఎలాంటి అవినీతి ఆరోపణలు, అహంకారం లేని వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అహంకారం ఉండి అవినీతి ఆరోపణలు ఉన్న వాళ్ళు నేను తప్ప ఎమ్మెల్యే తాను ఎవరు లేరు, మంత్రి తాను ఎవరు లేరు, ముఖ్యమంత్రికి నేనే తెలుసు, మంత్రికి నేనే తెలుసు అన్న వాళ్ళని అట్లా అటు వాళ్ళని ఓట్లలో ఓడగొట్టి ఇంటికాడ వండబెట్టారు. జనం మాత్రం ఖతర్నాక్ ఓటింగ్ చేసారు. ఎందుకంటే అటువంటి బల్పు మాటలు మాట్లాడేటోళ్ళని ఓట ఓడగొడితేనే ఒకసారి బుద్ధి వస్తుంది. సో ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలనో అట్లా ప్రజలు వేసారు. వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళని గెలిపించుకున్నారు. ఓటు హక్కు అంటేనే అదే ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నోడు లేనోడు తేడా లేకుండా ఎలక్షన్లో గెలవడం జరుగుతుంది కాబట్టి సో అటువంటి వారిని ఓడగొట్టారు. సో ఇది మీద ప్రధానంగా రెండో విడతలో వచ్చిన రిజల్ట్ ఫలితాలు.